Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. శని వక్రగతి ఆరంభం అవుతున్నది. శని వక్రగతి అది ఎటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేది మనం చూద్దాం. మనకు జ్యోతిష్యపరంగా శని వక్రగతి అనేది రాబోతున్నటువంటి జూలై పదమూడో తారీఖున ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకి ఇది ఆరంభం అవుతుంది. ఈ యొక్క వక్రగతి అనేది మనం గమనించినట్లయితే ఈ యొక్క వక్రగతి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాల వరకు కూడా ఈ యొక్క వక్రగతి అనేది జరుగుతూ ఉంటుంది. అసలు వక్రగతి అంటే ఏంటి అనేది ముందుగా మనం తెలుసుకుందాం. వక్రగతి అంటే శని తను పురోగతి దిశలో నుండి వెనక్కి, అంటే రెట్రోగ్రేడ్ మూమెంట్లో, అంటే ముందుకు జరిగేటువంటి ఒక గ్రహం వెనక్కి తిరిగి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే వెనక్కి తిరగడం జరుగుతూ ఉంటుంది, అంటే రెట్రో స్పిన్ గ్రేడ్లో జరుగుతుంటుంది. దీన్నే రెట్రోగ్రేడ్ మూమెంట్ అంటారు అన్నమాట. ఎలాగైతే శని మందగమనంలో రెండు సంవత్సరాల ఆరు నెలల పన్నెండు రోజుల పాటు ఒక రాశిలో సంచారం చేస్తుంటుందో, అంటే తను గడిచేటువంటి ఒక అడుగు ముందుకు వేస్తే నాలుగు అడుగులు వెనక్కి జరుగుతూ అలా రెండు సంవత్సరాల పాటు ఉంటుంది. గురువు ఒక సంవత్సరం పాటే ఉంటుంది. కానీ శని మటుకు మంచి శుభాన్ని ఇవ్వగలిగేటువంటి స్థానంలో ఉంటే తను మూడు సంవత్సరాల పాటు, అంటే రెండున్నర సంవత్సరాల పాటు, దగ్గర దగ్గరగా మూడు సంవత్సరాల పాటు తను ఒక మంచి ఫలితాన్ని ఇస్తూ ఆ యొక్క రాశిలో ఉండేటువంటి వారికి సకల ఐశ్వర్యాలని, శుభ ఫలితాన్ని కూడా ఇవ్వగలుగుతాడు. శని మనం గమనించినట్లయితే, శని మూల పదార్థంగా మనం గమనించినట్లయితే ఏ యొక్క వస్తువులకి, ఎటువంటి బిజినెసెస్కి ఇటు ఈ యొక్క గ్రహం అనేది బాగా ఉపయోగపడుతుంది అనేది ముందుగా తెలుసుకుందాం. శని ముఖ్యంగా మనం చెప్పాలంటే మెటల్స్, ఐరన్కి బాగా ఉపయోగపడుతుంది, స్టీల్, దాని తర్వాత అదేవిధంగా వృత్తిపరంగా మనం గమనించినట్లయితే కార్మిక కర్షక వృత్తులు ఏవైతే ఉంటాయో, అంటే వడ్రంగి పనిచేసేటువంటి వాడు, వాచ్మెన్లు కానీ, లేకుండా అంటే ఆ యొక్క మున్సిపాలిటీలో పనిచేసేటువంటి వారు, రోడ్ కాంట్రాక్ట్ పనులు చేసేటువంటి వారు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి ఆ మేస్త్రులు, సివిల్ సివిల్ ఇంజనీరింగ్లో పనిచేసేటువంటి వారు, వాటితో పాటు ఇక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటువంటి కూలీలు, వీరందరి మీద కూడా తన యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది. వీటి వీటితో పాటు ఎవరైతే పెట్రోకెమికల్స్ వాటి మీద కూడా దీని దీని యొక్క శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది. పెట్రోకెమికల్స్ మీద ఉంటుంది, ఆ యొక్క ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారి మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఇక మరి అదే విధంగా స్టీల్ ఇండస్ట్రీస్లో పనిచేసేటువంటి వారు, building and roads and contractors contractors పనిచేసేటువంటి వారి మీద కూడా ఉంటుంది. స్థానాన్ని బట్టేసేసి ఫైనాన్షియల్ ఇష్యూస్, మరి అదేవిధంగా వైవాహిక జీవితంలోనూ దీని యొక్క ప్రభావం అనేది, శని యొక్క ప్రభావం అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు జరుగుతున్నటువంటి వక్రగతి అనేది వచ్చినప్పటికీ మీనరాశిలో జరుగుతున్నది. మీనరాశిలో జరుగుతున్నటువంటి వక్రగతి రాబోతున్నటువంటి జూలై పదమూడవ తారీఖు నుంచి మనకు మూడు నెలల పాటు, అంటే మూడు నెలల కన్నా ఎక్కువగా మనకు వచ్చినప్పటికీ ఈ యొక్క దాటి ఒక వక్రగతి అనేది ఉంటుంది. వక్రగతి ముగించుకున్న తర్వాత మళ్ళీ పురోగతిలోకి మళ్ళీ శని అనేది జరుగుతుంది అన్నమాట. ఈ యొక్క వక్రగతి ముగిసిన తర్వాత ముగియక ముందు ఎటువంటి ప్రభావం చూపించబోతుంది ద్వాదశ రాశుల వారి మీద అనేది మనం ఇప్పుడు చూద్దాం. అదేవిధంగా వృత్తిపరంగా కూడా ఎటువంటి ప్రభావాన్ని చూపించగలుగుతుంది అనేది కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి ఎక్కువ శని వక్రగతి అనేది ఎటువంటి ఫలితాలు ఇస్తుంది అనేది చూద్దాం. శని వక్రగతి రీత్యా శని ఉన్న స్థానానికి ఇక మిథున రాశి వారికి ఉద్యోగపరంగా కొద్దిగా స్ట్రెస్ అనేది ప్రజెంట్ పీరియడ్లో ఉంది. ఆ యొక్క స్ట్రెస్ పీరియడ్ ఏదైతే ఉందో ఇక శని వక్రగతిలో కొంచెం రిలీఫ్ అనేది ఇవ్వగలుగుతుంది. రాబోతున్నటువంటి పదమూడవ తారీఖున జూలై పదమూడవ తారీఖు నుండి ఇక శని వక్రగతి అనేది మొదలవుతుంది. శని వక్రగతి రాజ్యస్థానంలో కేంద్ర స్థానంలో జరుగుతున్నప్పుడు ముఖ్యంగా వచ్చినప్పటికి ఉద్యోగ పరంగా కొంచెం పదోన్నతి పొందటానికి ప్రమోషన్స్ పరంగాను మరియు అదేవిధంగా ఉద్యోగ పరంగా స్ట్రెస్ ఏదైతే ఉందో ఆ స్ట్రెస్ పరంగాను కొంచెం రిలీఫ్ అనేది ఉంటుంది. రాజ్యస్థానాల్లో కేంద్ర స్థానాల్లో జరుగుతున్నప్పుడు ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అంటే చేసేటువంటి పనిలో కొంచెం మానసిక సంతృప్తి అనేది ఉంటుంది. ఇన్ని రోజులు మీరు పడుతున్నటువంటి కష్టం ఏదైతే పడుతున్నారో దానికి వీరు చే వేరే వాళ్ళు చేయాల్సినటువంటి పని కూడా మీరు చేయటం, ఎంత పని చేసినప్పటికీ కూడా ఇంకా పని చెప్పడం అనేది ఏదైతే ప్రక్రియ ఉందో ఆ ప్రక్రియకి కొంచెం ఫుల్ స్టాప్ పడటం, చేసేటువంటి పనిలో కొంచెం నిబద్ధత ఎక్కువ కలిసి రావటం, మీ యొక్క పనిని ఉన్నతాధికారులు గుర్తించటం, అది మానసిక సంతృప్తికి గల కారకంగా అవ్వటం అనేది మిథున రాశి వారికి కలిసి వచ్చేటువంటి ఒక పాజిటివ్ పాయింట్గానే చెప్పవచ్చు. అదేవిధంగా ఇక ఉద్యోగంలో ఉంటుందా పోతుందా, లేకుంటే ఉద్యోగం వస్తుందా రాదా అనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో దాని నుంచి కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు ఎప్పుడైతే రాజ్యస్థానాల్లో ఒక త్రీ మంత్స్ పాటు ఈ యొక్క వక్రగతి అనేది మొదలైతే. ఆ సమయానికే ఎప్పుడైతే పదమూడవ తారీఖు వస్తుందో ఆ టైంకి గురువు కూడా వచ్చేటప్పటికి తన గురుమోడ్యమి కూడా ఆల్మోస్ట్ గురువు రవి కూడా సపరేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. గురువు కూడా పూర్తి బలాన్ని పొందగలుగుతాడు. అది ఉద్యోగ పరంగాను అనుకూలత, అదేవిధంగా వ్యాపార పరంగాను అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. వ్యాపారం ముందుకు జరుగుతుందా లేదా, లేకపోతే ఈ యొక్క బ్రాంచెస్ అనేవి ముందుకు వెళ్తాయా లేదా అనేటువంటి ఆలోచన మీమాంస ఏదైతే ఉందో కష్టసాధ్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తున్నదో వా యొక్క ఫలితం నుండి కొంచెం బయటకు వచ్చి కొంచెం రిలీఫ్ అనేది పొందడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మెటల్స్లో ఇన్వెస్ట్ చేసినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, కర్షక వృత్తిలో ఉన్నటువంటి వారు, అంటే ముఖ్యంగా కష్టసాధ్యమైనటువంటి పొలం పనులు చేసేటువంటి వారు కానీ, వ్యవసాయం చేసేటువంటి వారు కానీ, లేకుంటే వ్యవసాయ బావుల దగ్గర కానీ, లేకుంటే వ్యవసాయ పొలాల దగ్గర కానీ నివసించేటువంటి వారు, మరియు అదేవిధంగా పెట్రోకెమికల్ ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, ఈ civil and electrical mechanical engineering డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వారి మీద, రోడ్ సివిల్ కన్స్ట్రక్షన్ కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఈ యొక్క ప్రభావరీత్యా ఎప్పుడైతే ఎప్పుడైతే ఈ యొక్క ప్రభావం స్టార్ట్ అవుతుందో, అంటే పదమూడో తారీఖు నుంచి వక్రగతి స్టార్ట్ అవుతుందో, కొంచెం ఈ రాశిలో ఉండేటువంటి వారు కొంచెం రిలీఫ్ అనేది పొందగలుగుతారు. కొంచెం ఆర్థిక పరిపుష్టి, ఉద్యోగంలో ఉద్యోగం దొరకటం, అండ్ ఉద్యోగంలో కొంచెం ప్రెజర్ రిలీఫ్ అవ్వటం అనేది జరగటం అనేది ఒక మంచి పరిణామంగానే చెప్పవచ్చు. ఈ రాశిలో ఉండేటువంటి వారికి ఇదొక మంచి బెనిఫిట్గా చెప్పవచ్చు. కొన్ని సమస్యలు చిక్కుముడులు ఏవైతే ఉన్నాయో ఉద్యోగపరంగా, ఆ యొక్క చిక్కుముడులు ఒక్కొక్కటి దానంతటా అదే రోల్ అవ్వటం అనేది ఒక మంచి పరిణామం. అదేవిధంగా ఇంట్లో కొంచెం ప్రశాంతమైనటువంటి వాతావరణం అనేది నెలకొంటుంది. వాటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారికి తండ్రితో కొంచెం మంచి అండర్స్టాండింగ్ ఏర్పడటం అనేది ఒక మంచి పరిణామం. జీవిత భాగస్వామితో కూడా సత్సంబంధాలు అనేది మెరుగుపడటానికి దోహదం చేస్తుంది ఈ త్రీ మంత్స్ పాటు. ద్వాదశ రాశుల వారికి ఇప్పుడు ఓవరాల్గా వచ్చేటప్పటికి శని యొక్క ప్రభావం గురించి మనం డిస్కస్ చేసాం. అసలు శని ప్రభావం నుంచి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి? ఎందుకంటే ఇక్కడ మనకు శని జనరల్గా వక్రగతి కాకుండా చూసుకున్నట్లయితే కొన్ని రాసుల వారికి బాగా యోగాన్ని ఇవ్వగలుగుతాడు. వాటిలో వృషభ రాశి వారు, దాని తర్వాత మకర రాశి వారు, దాని తర్వాత వచ్చేటప్పటికి మనం గమనించినట్లయితే తులారాశి వారు, ఈ మూడు రాశులకి యోగాన్ని ఇవ్వగలుగుతాడు. వక్రగతి జరుగుతున్నప్పుడు ఏంటంటే కేంద్ర స్థానాల్లో ఉన్నప్పుడు కొంచెం యోగాన్ని అటు ఇటుగా ఇస్తూ ఉంటాడు, కొంచెం బెటర్ రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు. శని ప్రభావం జరుగుతున్నప్పుడు మిగతా స్థానాలు ఏవైతే ఉన్నాయో అని మూడు స్థానాలు కాకుండా మిగతా రాశుల వారికి మీద శని ప్రభావం అనేది ఉంటుంది. దాంతోపాటు రాహువు కూడా వచ్చేటప్పటికి ఇంచుమించు రాహుకేతువులు, రాహు మెయిన్గా ఇంచుమించు శని యొక్క ప్రభావం ఎంతైతే ఉంటుందో అంత ప్రభావాన్ని ఇస్తాడు. అంటే అర్ధాష్టమ స్థితిలో శని ఎలాగైతే ప్రభావాన్ని ఇస్తున్నాడో అర్ధాష్టమ స్థితిలో రాహు ఉన్నప్పుడు కూడా అదే ఫలితాన్ని ఇస్తాడు. దానికే శని బాత్ రాహు బాత్ అంటారు. అంటే ఇప్పుడు వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని పోయినప్పటికీ అర్ధాష్టమంలో రాహు వచ్చాడు, దాని యొక్క ప్రభావం అనేది ఈ రాశి వారికి ఉంది. సో ఈ రాశిలో ఉండేటువంటి వారు మెయిన్గా ఈ యొక్క ఎటువంటి పరిహారం చేసుకోవాలి మిగతా రాశుల వాళ్ళు అనేది చూద్దాం. ముఖ్యంగా మనం గమనించినట్లయితే శనికి ఎన్నో రకాల పరిహారాలు చేసుకోవచ్చు. అఘోర పాశుపత హోమం అనేది ఒకటి చేసుకోవచ్చు. ఒకవేళ మీ యొక్క జాతక చక్రంలో శని మహర్దశ నడుస్తూ మీకు రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతున్నట్లయితే ప్యారలల్గా ఏలినాటి శని ప్రభావం కానీ అర్ధాష్టమం కానీ అష్టమ శని ప్రభావం కానీ జరుగుతున్నట్లయితే రిజల్ట్స్ అనేది కొంచెం సేమ్ అలాగే ఉంటుంది అన్నమాట. అంటే రాహు మహర్దశ కానీ శని మహర్దశ కానీ జరుగుతూ అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని, ఏలినాటి శని ఈ మూడు ఇవి జరుగుతున్నట్లయితే మటుకు సేమ్ రిజల్ట్స్ ఉంటూ ఉంటాయి. అంటే కొంచెం నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు కంపల్సరీగా మీరు వెంకటేశ్వర స్వామి దేవాలయ దర్శనం చేసుకోండి. సింపుల్ రిజల్ట్స్ కావాలనుకుంటే డబ్బులు ఖర్చు పెట్టకుండా మీరే ఇంట్లో చేసుకునేటువంటి వాటి గురించి మనం ముందుగా డిస్కస్ చేద్దాం. వాటిలో వచ్చేటప్పటికి శనికి తైలాభిషేకం చేయండి. ఆ చేసే సమయం కూడా వచ్చేటప్పటికి శని హోరా సమయంలో చేయండి. ఒక రోజులో శని హోరా సమయంలో చేయండి. శనివారం పూట చేయండి. మరియు అదేవిధంగా ఒక నల్లటి గుడ్డ తీసుకొని దాన్ని ఏడు పాయలుగా దాన్ని విభజించి దాన్ని నూనెలో నానబెట్టి, ఆ నూనెను నానబెట్టిన తర్వాత నువ్వుల నూనెలో నానబెట్టిన తర్వాత శని ముందు దీపారాధన చేయండి. శనివారం పూట శని హోరా సమయంలో చేయండి. ఇలా ఏడు శనివారాలు చేయండి. చేసేటప్పుడు ప్రతిరోజు తలస్నానం చేసి శనివారాలు చేయండి. శనివారం నాన్ వెజిటేరియన్ డ్రింక్స్ తీసుకోవద్దు, వాటికి కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే శని ప్రభావం అనేది ఇంకా కొంచెం ఎక్కువ అవుతూ ఉంటుంది. లగ్జరీ ఐటమ్స్కి కొంచెం దూరంగా ఉండండి. శని లగ్జరీని ఎక్కువగా యాక్సెప్ట్ చేయడు. ఇవన్నీ ఇవి చేయండి. ఇవి కొంచెం మీకు సింపుల్ రెమెడీస్గా ఉంటాయి. దాంతోపాటు నువ్వులు ఏవైతే ఉంటాయో నువ్వులు ఎవరికైనా దానం చేయడానికి దానిలో ఒక శీల వేసేసి, ఇనప శీల ఎవరికైనా సరే బ్రాహ్మడు అక్కడ ఉంటే వాళ్ళు తీసుకుంటారు, వారికి దానం చేయండి. లేదా లేని పక్షంలో ఆ నువ్వుల నూనెతో కొనుక్కొని వచ్చి స్వామివారికి అభిషేకం చేయండి. మరియు వాటితో పాటు ఏదైనా దేవాలయంలో పాత ఇనుముని దానం చేయండి, స్టీల్ని దానం చేయండి. మరియు అదేవిధంగా గోధుమతో చేసినటువంటి రొట్టెలని నల్లటి ఆవులు ఏవైతే ఉంటాయో కపిల గోవులు అంటారు, ఈ యొక్క శనివారం పూట ఆ యొక్క ఆవులకి తినిపించండి. గోధుమ రంగులో ఉండేటువంటి ఆవులు ఏవైతే ఉంటాయో వాటికి కూడా తినిపించవచ్చు. లేని పక్షంలో ఈ యొక్క ఆవులకి చేయొచ్చు. వీటన్నిటితో పాటు రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా శనివారం పూట నువ్వులతో చేసినటువంటి బిస్కెట్స్ కానీ ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిని కూడా ఎవరికైనా పిల్లలు ఆడు ఉండేటువంటి పిల్లలు ఎవరైతే ఆడుకునేటువంటి పిల్లలు నువ్వులు ఉండలు కానీ ఏవైతే ఉంటాయో ఆ నువ్వుల ఉండలని కూడా మీరు ఏం చేస్తారంటే వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఇచ్చి అక్కడ పూజ చేయించిన తర్వాత నువ్వుల ఉండలని అందరికీ పంచిపెట్టచ్చు. ఇలాంటి పరిహారాలు చేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. వీటితో పాటు ఈ రాశిలో ఉండేటువంటి వారు ముఖ్యంగా వచ్చేటప్పటికి అఘోర పాశుపత హోమం అనేది కూడా ట్రై చేయొచ్చు. అఘోర పాశుపత హోమం, శివాభిషేకం కూడా చేసుకున్నట్లయితే కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. స్వస్తి.